Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం చక్కగా పాలతో పాల ఉక్కిరి చేసుకుందామండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మనం స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకోవాలి. పాత్ర పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకున్న తర్వాత చక్కగా వేగాలి. ఈ విధంగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని చక్కగా ఒక ఒకసారి ఈ విధంగా కలపాలి. ఈ విధంగా కల మెదిపిన తర్వాత చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకున్నానండి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, బాగా మగ్గేంత వరకు మనం మంచిగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. చూద్దామండి మూత తీసి. మగ్గినియండి చక్కగా, ఇంకా మగ్గాలి. మనకు రుచికి సరిపడా ఉప్పును వేసుకుని మగ్గించుకుందామండి. ఈ ఉక్కిరి అయితే పాలతో చేసినదైతే చాలా రుచిగా ఉంటుందండి. మనం కోడిగుడ్డుతో ఉక్కిరి చేస్తాం కదండి, ఆ ఉక్కిరి మీద ఇది చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉన్నదో మీకే తెలుస్తుంది. ఈ విధంగా మూత పెట్టుకుని మరలా మగ్గించుకున్నాను కదండి, మూత తీసి చూద్దామండి. ఈ విధంగా మగ్గినవి చక్కగా. ఈ విధంగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకుని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. రుచి అయితే చాలా బాగుంటుందండి. పాలు ఆరోగ్యానికి మంచిది. కూరలో ఈ విధంగా వండుకుంటే సలవ కూడా చేస్తే చాలా బాగుంటుందండి. ఈ కూర తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కారం వేసుకుని ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఇందులో మనం గ్లాస్ పాలను వేసుకుందాం.
ఈ విధంగా పాలనైతే వేసేసుకోవాలండి. నాకు సరిపడంగా ఈ ఉల్లిపాయలకి ఎంతైతే సరిపోతున్నాయో అన్ని పాలు నేను తీసుకున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ చేసుకుంటే కనుక మీరు ఉల్లిపాయలని తీసుకుని దాన్ని బట్టి పాలు వేసుకోండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే. ఈ విధంగా చక్కగా మనం పాలు వేసిన తర్వాత మూత పెట్టుకుని మనం మగ్గనివ్వడమే. చూసారా, మూత తీసి చూస్తే చక్కగా ఈ విధంగా పాలు చక్కగా దగ్గరకయ్యి చక్కగా మంచి కూర అయితే రెడీ అయిపోయిందండి పాలతో. చివరిగా కొంచెం గరం మసాలా వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అంతేనండి, చాలా రుచిగా పాలతో పాల ఉక్కరైతే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.